నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 44. ఈ సండేని రామ్ అనుకి తన లవ్ ప్రపోజ్ చేసి తనని 1 మంత్లోగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు అని చెప్పగానే ప్రేమ్ కోపంగా వర్ష వైపు చూస్తాడు. ఇప్పుడే నాతో చెప్పాడు, కానీ నా భయం ఏంటంటే అను ఎక్కడ తనకి ఓకే చెప్తుందేమోనని భయం వేస్తుంది. అంటే తనకి రామ్ అంటే ఇష్టమే కదా, ఒకవేళ తను రామ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తే అని వర్ష చిన్నగా అంటుంటే, షటప్ వర్ష, అనుకి నన్ను ప్రేమిస్తున్నట్టు తెలియకపోవచ్చు, అలా అని రామ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తుంది అని నువ్వెలా అనుకుంటున్నావు? అనుకి బయట ప్రపంచం తెలియదు, ఎందుకంటే అను పేరెంట్స్ తనని అంత గారాబంగా చూసుకున్నారు కాబట్టి, తను బయట ప్రాబ్లమ్స్ ఏమీ ఫేస్ చేయలేదు కాబట్టి తనకి పద్ధతులు, ఆచారాలు, అలాగే ఎవరి మనసులో ఏముందో తను వెంటనే గెస్ చేయలేకపోవచ్చు. అలా అని తను రామ్ ప్రపోజ్ చేయగానే తనకి ఇష్టం లేకపోయినా తను రామ్ని ప్రేమిస్తున్నానని కన్ఫ్యూజ్ అయ్యి ఓకే చెప్తుంది అని అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగని పని. రామ్ అనుకి తన లవ్ గురించి చెప్పినా కూడా అస్సలు యాక్సెప్ట్ చేయదు. కావాలంటే సండేనే నేను చెప్పింది కరెక్ట్ అని నీకు క్లియర్గా అర్థమవుతుంది అని ప్రేమ్ చెప్పగానే వర్ష మాత్రం ప్రేమ్ వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అను ఎటువంటి కల్మషం లేకుండా ఉంటుంది. తన మనసులో మాట ప్రతి ఒక్కరికి షేర్ చేసుకుంటుంది. అంతేకాని తన మనసులో రామ్ లేకుండా తన ప్రపోజల్ని ఎప్పటికీ అను యాక్సెప్ట్ చేయదు. నాకు అనుపై పూర్తి నమ్మకం ఉంది, నీకు లేకపోతే సండే వరకు వెయిట్ చేయని చెప్పి ప్రేమ్ తన ల్యాప్టాప్ తీసుకుని చాంబర్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. బాబోయ్, ఇతనేంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు? రామ్ అనుకి ప్రపోజ్ చేస్తే ఇతను బాధపడతాడు అని నేననుకుంటే ఈ ప్రేమ్కి అనుపై ఇంత నమ్మకం ఉందా? అనవసరంగా నేనే ఎక్కువగా ఆలోచించానా అని వర్ష అనుకుంటూ ఇంకా తను కూడా చాంబర్ నుండి బయటికి వెళ్తుంది. ప్రేమ్ చాంబర్ నుండి బయటికి రాగానే అను ప్రేమ్ దగ్గరికి పరిగెట్టుకుని వచ్చి, నందు అయిపోయిందా? అయినా ప్రాజెక్ట్ గురించి అయితే నన్నెందుకు బయటికి పంపించడం అని అను చిన్నగా అంటుంటే ప్రేమ్ అను తలని పైకెత్తి, నీ దగ్గర సీక్రెట్స్ అంటూ ఏమీ ఉండవను ప్రాజెక్ట్ గురించి, తనేదో నిన్ను ఆట పట్టించాలని అలా చేసింది అని ప్రేమ్ నవ్వుతూ అంటుంటే నన్న ఎందుకు అని అర్థం కాక అడుగుతుంది అను. ఏమో నాకేం తెలుసు, అదిగో నీ ఫ్రెండ్ వస్తుంది తనని అడుగు అని ప్రేమ్ చెప్పగానే అను వర్ష వైపు చూస్తూ, నన్ను ఆట పట్టించడానికి చాంబర్ నుండి బయటికి పంపించడం ఎందుకు వర్ష అని అను అయోమయంగా అడుగుతుంటే ఏంటి అని వర్ష ఆశ్చర్యంగా అంటుంది. వర్ష ఎక్స్ప్రెషన్స్కి ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ పదాన్ని చెప్పి అను చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్ళిపోతాడు. సరిపోయింది, ఈ ప్రేమ్ అటు తిరిగి ఇటు తిరిగి నన్ను ఇరికించేశాడు. ఇప్పుడు మేడం గారు ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత ఏం రచ్చ చేస్తుందో ఏంటో అని వర్ష కూడా వాళ్ళ వెనకాలే వెళ్తుంది.
ఇంకా వర్ష అను ఇద్దరు స్కూటీలో స్టార్ట్ అయితే ప్రేమ్ కార్లో చేరుకుంటాడు. రామ్కి వర్క్ ఉండటం వల్ల ఫ్లాట్కి రాకుండా అటు నుండి అటే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ప్రేమ్ ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయడంలో బిజీ అయిపోతే అను ప్రేమ్ దగ్గరే ఉండి ప్రేమ్ ప్రతి మూమెంట్ని గమనిస్తూ ఉంటుంది. తనకి ఫస్ట్ రోజు ప్రేమ్ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం గుర్తుకొచ్చి ప్రాజెక్ట్ హెడ్ కాబట్టి ప్రెజెంటేషన్ చూడగానే నందుకి అర్థమైపోయింది. అందుకే ఆ రోజు అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేనే పిచ్చిదాన్ని అని తనలో తనే నవ్వుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే అవడం వల్ల అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. వర్ష రామ్ క్యాబిన్లోనే వర్క్ చేస్తున్నా కూడా రామ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గానే ఉంటాడు. అను తన క్యాబిన్కి వెళ్ళి టీం మెంబర్స్తో మళ్ళీ తను ముంబై వెళ్ళాలి కాబట్టి చిన్న మీటింగ్ పెట్టి వాళ్లతో బిజీగా ఉంటుంది. రామ్ వర్క్లో ఉండగా మేనేజర్ రామ్ దగ్గరికి వచ్చి ప్రాజెక్ట్ హెడ్ ప్రేమ్ సార్ రామ్ని అలాగే వర్షాని తన ఛాంబర్కి రమ్మని చెప్పారు అని చెప్పగానే రామ్ ఆశ్చర్యంగా మేనేజర్ వైపు చూస్తాడు. వర్షాకి కూడా ప్రేమ్ ఎందుకు ఇద్దరిని ఛాంబర్కి రమ్మంటున్నాడో అర్థం కాదు. మేనేజర్ అక్క నుండి వెళ్ళిపోగానే రామ్ వర్ష వైపు చూస్తూ, ఇదేంటి వర్ష, ఆ ప్రేమ్ మనిద్దరిని ఎందుకు రమ్మన్నట్టు అని అడుగుతుంటే నాకు కూడా తెలియదు కదా రామ్, వెళ్దాం అని అనగానే సరే ఇంతకీ ఆ ప్రేమ్ నందన్ ఏ ఫ్లోర్లో ఉంటాడో అని రామ్ క్యాబిన్ నుండి బయటకు నడుస్తుంటే 10th floor అని వర్ష వెంటనే చెప్పగానే రామ్ వెంటనే వెనక్కి తిరిగి వర్ష వైపు అనుమానంగా చూస్తాడు. అతను 10th ఫ్లోర్లో ఉన్నట్టు నీకెలా తెలుసు అని రామ్ అంటుంటే, అంటే అది అని వర్షకి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయేసరికి రామ్ వర్ష వైపు తిరిగి, వర్ష నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అనుమానంగా అడుగుతుంటే వర్ష ఒక క్షణం భయంగా రామ్ వైపు చూస్తుంది. నేను రామ్ దగ్గర చాలా విషయాలు దాస్తున్నాను. రేపన్న రోజు రామ్కి అను ప్రేమ్ని ప్రేమిస్తున్నట్టు, ప్రేమ్ అనుని ప్రేమిస్తున్నట్టు నాకు ముందుగానే తెలుసు అని రామ్కి తెలిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నన్ను జీవితంలో క్షమిస్తాడా? అను తనకి దూరం అవ్వడానికి నేనే కారణమని నా ముఖం కూడా చూడకుండా వెళ్ళిపోతాడా అని అనుకోగానే వర్షకి చాలా భయంగా అనిపిస్తుంది. లేదు, నేను అను విషయంలో ఇన్వాల్వ్ అవ్వను. రేపన్న రోజు రామ్కి ఇదంతా తెలిస్తే నన్ను జీవితంలో క్షమించడు అని వర్ష మనసులో భయంగా అనుకుంటుంటే వర్ష నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి రామ్లో అనుమానం పెరిగిపోతుంది. సంథింగ్ నా వెనుక ఏదో జరుగుతుంది. ఈ వర్ష ఒకప్పట్లాగా అస్సలు లేదు, నా దగ్గర ఏదో దాస్తుంది అని అనిపిస్తుంది. నిజం తెలియాలి, అప్పుడు చెప్తాను అని రామ్ మనసులోనే కోపంగా అనుకుంటూ ఇంకా 10th floor వైపుకి వెళ్ళడానికి లిఫ్ట్ వైపుకి అడుగులు వేస్తాడు.
వర్ష కూడా భయంగా రామ్ వెనకాలే వెళ్తుంది. ప్రేమ్ పర్మిషన్తో రామ్ మరియు వర్ష ఇద్దరు కూడా ఛాంబర్ లోపలికి వెళ్తారు. రామ్ మాత్రం ఫ్లోర్ అలాగే ఛాంబర్ మొత్తం గమనిస్తూ ఉంటాడు. ఇదేంటి, ప్రాజెక్ట్ హెడ్కి కంపెనీలో ఏకంగా ఒక ఫ్లోర్ ఇవ్వడమే కాకుండా ఇంత పెద్ద ఛాంబర్ కూడా అలాట్ చేస్తారా అని రామ్ మనసులో అనుమానం మొదలవుతుంది. ఇంకా ప్రేమ్ని చూస్తూ గుడ్ మార్నింగ్ సార్ అని రామ్ విష్ చేయగానే వర్ష కూడా గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. ఇద్దరి మాటలకి ప్రేమ్ తలపైకెత్తి రామ్ వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ అని చెప్పగానే సార్ రమ్మని పిలిచారంట చెప్పండి అని రామ్ చిన్నగా అంటాడు. ఎస్ మిస్టర్ రామచంద్రన్ అని అనగానే రామ్ ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. మీరు సండే నైట్ ప్రాజెక్ట్ వర్క్ మీద వైజాగ్ వెళ్ళాలి. అక్కడ క్లయింట్స్తో మాట్లాడి ప్రాజెక్ట్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసి డాక్యుమెంటేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకుని తిరిగి బెంగళూరుకి రావాలి అని చెప్పగానే రామ్ ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. వర్ష కూడా ప్రేమ్ ఏం చేయబోతున్నాడా అని అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ కొంచెం సమయం తర్వాత నార్మల్ అయ్యి, సార్ ప్లీజ్, నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా వేరే సిటీకి వెళ్ళలేదు అని అంటుంటే, తెలుసు మిస్టర్ రామ్, కానీ ఒకప్పుడు ప్రాజెక్ట్ హెడ్గా ఉంది సాగర్. మీరు తనని మేనేజ్ చేసి మీ టీంలో మెంబర్ని పంపించి ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేయించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఈసారి తప్పకుండా టీమ్ హెడ్ మాత్రమే ఇన్వాల్వ్ అవ్వాలి. తనే డైరెక్ట్గా వెళ్ళి క్లయింట్స్కి కంప్లీట్ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని రావాలి అని ప్రేమ్ కొంచెం సీరియస్గా చెప్పేసరికి రామ్కి మాత్రం అనుని వదిలి అంత దూరం వెళ్ళాలంటే అస్సలు మనసొప్పుకోదు. సార్ ప్లీజ్, కావాలంటే ఈసారి కూడా నా టీంలో ఉన్న ఇద్దరు టీం మెంబర్స్ని పంపిస్తాను, తప్పకుండా ప్రాజెక్టు ఓకే చేయించుకుని వస్తారు, నాది గ్యారంటీ అని రామ్ చెప్పగానే షటప్ రామ్ అని ప్రేమ్ చైర్లో నుండి లేచి నుంచుని రామ్ వైపు సీరియస్గా చూస్తుంటే ప్రేమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి రామ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే తను ఎప్పుడు కూడా ప్రేమ్ కోపాన్ని డైరెక్ట్గా చూడలేదు కాబట్టి. చూడు, నువ్వు ఈసారి వైజాగ్ వెళ్తున్నావు, ఇదే ఫైనల్. లేదు నేను వెళ్ళను అని అంటావా, జాబ్కి రిజైన్ చేసేసి నువ్వు వెళ్ళిపోవచ్చు అని ప్రేమ్ సీరియస్గా చెప్పేసరికి రామ్ షాక్గా ప్రేమ్ వైపు చూస్తాడు. ప్రేమ్ రామ్తో అంత సీరియస్గా మాట్లాడుతుంటే వర్షకి భయంగా అనిపిస్తుంది. కానీ ప్రేమ్ అలా మాట్లాడకపోతే రామ్ ప్రేమ్ మాట వినడు అని తను మౌనంగా అలాగే చూస్తూ ఉంటాడు. చూడు, సండే నైట్ నువ్వు నీ టీం మెంబర్లో వర్షాన్ని తీసుకుని వైజాగ్కి వెళ్తున్నావు. మండే ట్యూస్డే కూడా అక్కడే ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసుకుని వస్తున్నావు. ఇదే ఫైనల్. ఇందులో ఏది చేంజ్ అయినా కూడా నువ్వు ఈ క్షణమే రిజిగ్నేషన్ లెటర్ నా టేబుల్ పైన పెట్టేసి వెళ్ళిపోవచ్చు అని ప్రేమ్ సీరియస్గా చెప్పేసరికి రామ్కి ఏం చేయాలో కూడా అర్థం కాదు. ప్రేమ్ చెప్పిన మాటకి అయితే వర్ష ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. అంటే ఇదంతా నన్ను రామ్ని దగ్గర చేయడానికి ప్రేమ్ కావాలని చేస్తున్నాడా?
నేను రామ్కి దగ్గరవడం కోసం నన్ను రామ్ని వైజాగ్కి పంపిస్తున్నాడా అని అనుకోగానే ఎందుకో రామ్తో తను జర్నీ చేయడం, 2 డేస్ కూడా రామ్తో ఉండడం అన్న ఆలోచన కూడా వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే రామ్ ఏం చెప్తాడా అని చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది వర్ష. రామ్కి మాత్రం 2 డేస్ అనుని ఒంటరిగా వదిలేసి అది కూడా వర్షతో పాటు కలిసి వైజాగ్కి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండక ఆలోచిస్తూ ఉంటాడు. సరే ఇంకా నువ్వు నీ రిజిగ్నేషన్ లెటర్ నా టేబుల్ పైన పెట్టు, ఈ క్షణం నుండి నీ టీం హెడ్గా వర్ష ఛార్జ్ తీసుకుంటుంది అని ప్రేమ్ చెప్పగానే వర్ష ప్రేమ్ వైపు షాక్గా చూస్తుంటే రామ్ కూడా వర్ష వైపు ప్రేమ్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. బాబోయ్, ఇదేంటి ఇంత సడన్గా ఈ ప్రేమ్ నన్ను ప్రాజెక్ట్ టీమ్ హెడ్గా ఛార్జ్ తీసుకోమని అంటున్నాడు, నాకేం తెలుసు అని వర్ష అనుకుంటుండగా ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, వర్ష నీ ఫ్రెండ్ ఎలాగో వైజాగ్ వెళ్ళడు అని క్లియర్గా అర్థమవుతుంది, నువ్వే ఈ టీంకి టీమ్ హెడ్గా ఈ క్షణం నుండి ఛార్జ్ తీసుకో, అలాగే నీ టీంలో ఎవరైనా పర్సన్ని తీసుకుని నువ్వు వైజాగ్కి వెళ్ళాలి అని ప్రేమ్ చెప్పగానే వర్ష ప్రేమ్ వైపు అలాగే అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో వర్ష చేతిలో ఉన్న మొబైల్కి మెసేజ్ రాగానే వర్ష మొబైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న మెసేజ్ చదివి కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ వైపు చూస్తుంది. అందులో ప్రేమ్, నీ టీంలో ఎవరైనా జంట పేరు చెప్పి తనతో కలిసి వైజాగ్కి వెళ్తాను అని చెప్పు అని ప్రేమ్ మెసేజ్ చూసి వర్షకి వెంటనే నిన్న తనతో రాజేష్ అనే పర్సన్ మాట్లాడడం అది చూసిన రామ్కి కోపం రావడం గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుకుంటూ, తప్పకుండా ప్రేమ్ సార్, నాకు తెలిసిన పర్సన్ అంటే ఒక వ్యక్తి ఉన్నాడు రాజేష్ అని, అతను నేను వైజాగ్కి వెళ్తాము అని వర్ష అనగానే రామ్ వర్షాని చంపేసేటట్టు చూస్తాడు. రామ్ చూపుకి వర్ష తడబడుతూ వెంటనే తన తలని కిందకి దించేస్తుంది. వెరీ గుడ్, నువ్వు అతనితో కలిసి వైజాగ్ వెళ్ళడానికి రెడీ అవ్వు, మిగతా ప్రాసెస్ అంతా కంపెనీ చూసుకుంటుంది, అక్కడ అకామిడేషన్ మొత్తం అంతా కంపెనీ చూసుకుంటుంది అని చెప్పగానే వర్ష చిన్నగా ఓకే సార్ అని అంటుంది. వర్ష రాజేష్తో కలిసి వైజాగ్ అనగానే రామ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా ప్రేమ్ వైపు చూస్తూ, నేను వర్షాన్ని తీసుకుని వైజాగ్కి వెళ్తాను సార్ అని చెప్పగానే ప్రేమ్ సైడ్ స్మైల్ చేస్తూ, నాకు తెలుసు రామ్, నీకు వర్ష అంటే ఇష్టం అని, అలా అని తనపై నీకు ప్రేమ లేదు, కానీ తనని కూడా నువ్వు బాధ్యతగా తీసుకుంటున్నావు. ఎక్కడో నీ మనసులో ఒక మూలన వర్ష వేరే వాళ్ళతో వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. ఫ్యూచర్లో తప్పకుండా వర్షాన్ని నువ్వు ప్రాణంగా ప్రేమిస్తావు, ఆ నమ్మకం నాకుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ వర్ష వైపు చూస్తూ, సరే వర్ష, మీ టీమ్ హెడ్ ఎలాగో యాక్సెప్ట్ చేశాడు కదా, తనతోనే కలిసి వెళ్ళు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నీ ఫ్రెండ్ అనుదీప్తి ఉంది కదా, తను కూడా సండే నైట్ తన టీంలో ఉన్న మెంబర్తో కలిసి ముంబైకి వెళ్తుంది. ఆల్రెడీ నేను తనకి ఇన్ఫార్మ్ చేశాను, తను యాక్సెప్ట్ చేసింది అని చెప్పగానే రామ్ షాక్గా ప్రేమ్ వైపు చూస్తాడు. మరిప్పుడు రామ్ రియాక్షన్ ఏంటి? అను ముంబైకి వెళ్ళడానికి రామ్ని ఎలా ఒప్పించబోతున్నాడు? ప్రేమ్ వేసిన ప్లాన్ ఏంటి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. కుదిరితే ఈవినింగ్ ఇంకొక వీడియో ఇస్తాను, లేకపోతే టుమారోనే. ఎక్కువ ప్రెజర్ చేయకండి.